నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. Welcome to our channel. Group 1 ఎగ్జామ్కి సంబంధించి నిజంగా నిరుద్యోగులు హైకోర్టు మెట్లెక్కిర్రు. ఇదివరకు కూడా గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయి. నిజంగా తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగిందంటూ గతంలో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఈ విషయం అంశం గురించి కూడా తీన్మార్ మల్లన్న దగ్గరికి పోతే మహేష్ కుమార్ గౌడ్ను కలవండి, ఈ విషయం పైన కలవండి, ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాడు అని, అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాడు అనే విధంగా చెప్పుకొచ్చిండు. అయితే గ్రూప్ 1 ఎగ్జామ్లో ఇక్కడ తెలుగు మీడియం వాళ్ళకి తీవ్రంగా అన్యాయం జరిగింది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి నిజంగా మార్కులు దిద్దడంలో ఎక్కువ తక్కువ అయిపోయినాయి. అసలు ఎక్కువ మంచిగా రాసిన వాళ్ళకి తక్కువ మార్కులు వచ్చినాయి, తక్కువ రాసిన వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చినాయి అనే విధంగా, నార్మల్గా అసలు అనవసరం వాళ్ళకు కూడా జాబులు వచ్చినాయి అనే విధంగా ఒక రిజల్ట్ ప్రక్రియ అనేది కొనసాగిందని కొన్ని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో హైకోర్టు ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేసింది. రేవంత్ రెడ్డి సర్కార్కు మరొకసారి మొట్టికాయలు వేసింది. ఒకసారి దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం, గ్రూప్ 1కి సంబంధించి ఒక తాజా పరిణామం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు రద్దు, మొత్తానికి ఫలితాలు రద్దు చేసింది. ఈ ఫలితాలు ఇదివరకు ఇచ్చిన ఫలితాలు మొత్తానికి రద్దు చేసింది. అయితే గ్రూప్ 1 హైకోర్టు, గ్రూప్ 1 పై హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. గతంలో ప్రకటించిన మెయిన్స్ ఫలితాలను రద్దు చేసింది. పేపర్లను మళ్ళీ మూల్యాంకనం చేయాలి, అంటే రీవాల్యుయేషన్ చేయాలి, మళ్ళీ దిద్దాలి పేపర్లను. ఒకవేళ పేపర్లను దిద్దాలి, మూల్యాంకనం చేయాలి, దాని ఆధారంగానే ఫలితాలు వివరించాలి టీజీపీఎస్సికి ఆదేశించింది. అది సాధ్యం కాకపోతే మళ్ళా పరీక్ష నిర్వహించాలి తెలిపింది. కాగా మూల్యాంకనంలో అక్రమాలకు జరిగాయంటూ కొందరు అభ్యర్థులు గతంలో హైకోర్టులో పిటిషన్ వేశారు. విచారణ సందర్భంగా ధర్మాసనం పై విధంగా వ్యాఖ్యానించిందని ఒక వార్తనైతే చూస్తున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే తెలుగు వీళ్ళైతే ఎవరైతే ఉంటారో తెలుగు అకాడమీ అంటే తెలుగు వాళ్ళకి సంబంధించి, తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే ఎక్కువ మార్కులు వచ్చినాయి, తెలుగు మీడియం వాళ్ళు ఎంత ఎక్కువ రాసినా కానీ తక్కువ మార్కులు వేసారు అనే విధంగా నిజంగా ఈ పరిణామం జరిగింది. దీనికి సంబంధించి కూడా అనేకమంటే ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. హైకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. దీనిపైన రీవాల్యుయేషన్ చేయాలి, అంటే మళ్ళీ దిద్దాలి, లేదా ఒకవేళ కాని ఎడల, ఈ కాని ఎడల పక్షాన దీన్ని మళ్ళా ఎగ్జామ్ పెట్టాలి, గ్రూప్ 1 ఎగ్జామ్ మళ్ళా నిర్వహించాలి. ఇది ఈ ప్రక్రియ అనేది 8 నెలల లోపు పూర్తి చేయాలని హైకోర్టు రేవంత్ సర్కార్కు మొట్టికాయలేసింది. ఒకవేళ నిరుద్యోగులకు ఒక రకంగా నిరుద్యోగులకు ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. చూద్దాం మరి గ్రూప్ 1 ఎగ్జామ్స్ నిజంగా గతంలో కూడా కేసీఆర్ ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ జరగడే కష్టం ఉన్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఉద్యోగాలు నిరుద్యోగుల గురించి పట్టించుకోవడమే కష్టం ఉన్నది. ఎప్పుడు అనవసరం జరిగినా ఇలా అవకతవకలు జరిగినాయి అంటూ చాలా ఏళ్ళకేళ్ళ తరబడి చదివి అసలు నిరుద్యోగులు తీవ్రంగా కష్టపడి చదివి అన్యాయానికి గురయ్యారంటూ హైకోర్టు మెట్లెక్కిరు. హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మరి నిజంగా హైకోర్టు తీర్పును అమలు చేస్తుందా, లేకపోతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇంకేదైనా ప్రక్రియ చేపట్టే అవకాశం ఉన్నదని చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.